నెల్లూరుని స్థానిక బాలాజీ నగర్ నందు కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గత 29 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా మూడవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏసీ సుబ్బారెడ్డి, రూరల్ నియోజకవర్గం జనసేన నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ, నెల్లూరు అర్బన్ నియోజకవర్గం నాయకులు ప్రసాద్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం జనసేన నాయకుడు రామ చేతుల మీదుగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందు విశిష్ట అతిథులను స్వామివారి దర్శనం, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ కొట్టె వెంకటేశ్వర్లు అభినందనీయుడని, ఆ దేవదేవుని ఆశీస్సులతో ఉన్నత పదవులు సాధించాలని, మరింత కాలం ఇంతకంటే బ్రహ్మాండంగా కృష్ణాష్టమి వేడుకలు భవిష్యత్తులో నిర్వహించాలని ఆకాంక్షించారు.
బాలాజీ నగర్ సెంటర్కి ప్రధాన కూడలి యందు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఆ దేవదేవుడు శ్రీ వేణుగోపాల స్వామి అనండి, శ్రీకృష్ణ పరమాత్ముడు అనండి, ద్వారకాధీశుడు అనండి, మురళీకృష్ణుడు అనండి, ఏ పేరుతో పిలిచినా భక్తులు ఆర్తితో ఏ నామంతో వారిని ఉచ్చరించినా నేనున్నాను అని పలికే ప్రధాన దేవుళ్ళలో వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళకి ఆది గురువుగా శ్రీ మురళీకృష్ణ స్వామి వారు సాక్షాత్కారం అవుతారు అనేదానికి ఎన్నో నిదర్శనాలు. అటువంటి దేవదేవుడు జన్మించిన పర్వదినం నాడు అంటే గోకులాష్టమిగా, కృష్ణాష్టమిగా మన భారతదేశంలో, ఉత్తర దేశంలో, దక్షిణ పదాన పలు నామాలతో పండుగని నిర్వహించుకుంటున్నటువంటి తరుణంలో మన సింహపురి పట్టణంలో 30 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి ఉత్సవాలలో అందున ముఖ్యంగా ప్రత్యేకించి ప్రస్తావించదగ్గ విషయం, మెగాస్టార్ చిరంజీవి యువసేనగా ప్రారంభమై రాష్ట్ర స్థాయి నాయకులుగా ఎదిగినటువంటి శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారు ఆధ్వర్యంలో మరియు వారి సహచర బృందం సభ్యుల ప్రోత్సాహం, అన్నింటికీ మించి స్థానికుల యొక్క ఆశీర్వాదంతో దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి రుక్మిణి సమేత శ్రీకృష్ణ భగవానులు వారి ప్రతిమని ప్రతిష్ఠ చేసి 4 రోజుల పాటు జరిగేటటువంటి ఉత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు దశమి తిథి నాడు పేదలకి, అన్నార్తులకి ఆకలి బాధను తీర్చేదానికి ఎంతో పవిత్రమైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే వారికి పిలుపు మేరకు వచ్చినటువంటి మా ముందర వచ్చినటువంటి నాయకులకి అనండి, ఏదైనా అనండి, వారికి సముచిత స్థానం ఆ దేవదేవుడే కల్పిస్తాడు. వారి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతోనే ఆ వాక్కు బయటికి వస్తుంది అని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ నమ్ముతూ నన్ను వందనాలు తెలుపుకుంటూ సెలవు.